కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను పాస్టర్ గారికి కానీ పెద్దలందరికీ, కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ. నిజంగా నేను ఈ స్థాయిలో ఉండటానికి ప్రధాన కారణం దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభు అని నేను చెప్పగలుగుతాను. అంటే గతాన్ని ఒకసారి కనుక నేను చూసుకున్నట్లయితే ఉన్నటువంటి పరిస్థితి కానీ, ఒక పూరి కుటుంబం నుంచి వచ్చినటువంటి నన్ను దేవాది దేవుడు, గొప్ప దేవుడు, వాక్యం ఉంటుంది, పెంట కుప్పల మీద ఉన్న దీనులను లేవనెత్తువాడు నేనే, పేదలను అధికారుల మధ్యలో కూర్చోబెడతానని చెప్పినటువంటి వాగ్దానం అది వాక్యంగానే కాకుండా నా జీవితంలో నిజమైందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను. నేను ఎప్పుడు ఇది కావాలని నేను ఎప్పుడూ కోరుకోలేదు. మొట్టమొదటిగా నా జీవితానికి ఎప్పుడైనా ఒక సెంటు స్థలం ఉంటే కుదరదు సరిపోద్దని చెప్పి నేను ప్రార్థన చేసుకునే పరిస్థితి. దేవుడు నాకు నాలుగు సెంట్ల స్థలాన్ని ఇవ్వటం జరిగింది. తర్వాత పక్కన ఇంకొక సెంటు కూడా తీసుకున్నాను, అది అనివార్య కారణాలు చొప్పున ఐదు సెంట్ల స్థలం ఇవ్వటం జరిగింది. ఎప్పుడు కూడా నేను ఒక సైకిల్ కొనుక్కోగలుగుతానా, నేను పాలెడతాను ఉన్నప్పుడు ఈ సైకిల్ నాదంటూ ఉంటుందని అనుకున్నప్పుడు దేవుడు డైరెక్ట్గానే నాకు సొంత సైకిల్ని ఇవ్వటం జరిగింది. ఎప్పుడైనా లోనా మోటార్ సైకిల్ అంటే చాలా పెద్ద ఫేమస్, ఒక పదిహేను సంవత్సరాల కిందట, పదిహేను ఇరవై సంవత్సరాల కిందట లోనా మోటార్ సైకిల్ ఎప్పుడైనా అన్న జడ్పీడీసీ గారు పక్క రాధాకృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతాను. లోనా మోటార్ సైకిల్ నుంచి టీవీఎస్ ఎక్సెల్, ఎక్సెల్ నుంచి హీరో హోండా, హీరో హోండా నుంచి కొత్త మోటార్ సైకిల్ తీసుకునే పరిస్థితికి రావటం జరిగింది. నేను ఏది కూడా నాయనా నేను ఇదిగో చైర్మన్ అవ్వాలని కానీ, లేకపోతే నాయనా నేను కారులో తిరగాలని కానీ నాకు ఎప్పుడు ఆలోచన లేదు. దేవాత దేవుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆశీస్సులతోటి ఈరోజు ఈ స్థాయిలో ఉండటానికి ప్రధాన కారణం దేవాత దేవుడు యేసుక్రీస్తు ప్రభు అనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను. మంచి హృదయంతో కనుక దేవుణ్ణి ఏది అడిగినా ఇస్తాడు అనటానికి నా నిజ జీవితమే ఆధారం అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను. నేను కారు కొనాలనుకున్నప్పుడు తిరగటానికి ఇబ్బంది అవుతా ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా తిరగాలనుకున్నప్పుడు ముప్పై నుంచి యాభై వేలలో కారు కొనాలని చెప్పి మా చిన్నాన్న చుండూరు వీరన్న మేము కొంతమంది మాట్లాడుకున్నప్పుడు ముప్పై వేల నుంచి యాభై వేల రూపాయల కారు కోసం దగ్గర దగ్గర పది పదిహేను కార్లు మేము తిరగడం జరిగింది. ఎక్కడా కూడా దొరకలేదు. కానీ ఒక్క రూపాయి బిళ్ళ మా చేతిలో లేకుండా మూడు లక్షల రూపాయలు కారు కొంటే ఒక పక్కన పెండ్ర సత్యనారాయణ ఆ టీం నుంచి కానీ, ఒక పక్కన చుండూరు వారి టీం నుంచి కానీ నాకు సహకారం అందించి రూపాయి కూడా లేకుండా ఆ రోజున మూడు లక్షల రూపాయల కారు కొనటం అనేది చాలా మంది నన్ను వేలం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. దేవ దేవుడు ఎక్కడా కూడా నన్ను స్లో చేసిన పరిస్థితి లేదు. వార్డు మెంబర్ అవుతే సరిపోతే నా జాతి సమస్యల్ని వార్డు మెంబర్గా ఆ సమాజంలో ఉన్నటువంటి ఆ పంచాయతీలో పెట్టగలుగుతాను అనుకున్న పరిస్థితి నుంచి దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ గా దయచేసి రాష్ట్ర మంత్రులు కానీ కేంద్ర మంత్రులు కానీ డైరెక్ట్ గా ముఖ్యమంత్రులతో కలిసి అవకాశం కలిగించాడంటే అది పెండ్ర వీరన్న గొప్పతనం కాదనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను. అంతటికీ దేవాత దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు అనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను. నేను గత ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖున చాలా ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు నైటు చాలా ఇబ్బంది పడ్డాను ఆరోగ్యపరంగా. గ్యాస్ ఫామ్ అయి ఇబ్బంది పడితే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే షుగర్ వచ్చేసింది నీకు, బీపీ వచ్చేసింది అని చెప్పాడు. నాకు ఇంకా టెన్షన్ మొదలైపోయింది. ఏంటి అతి చిన్న వయసులోనే షుగర్ అంటా ఉన్నాడు, అతి చిన్న వయసులోనే బీపీ అంటా ఉన్నాడు అని చెప్పి హైపర్ టెన్షన్ పెరిగిపోతూ షుగర్కి సంబంధం లేనటువంటి ట్యాబ్లెట్లు, బీపీ లేకుండానే బీపీ ట్యాబ్లెట్లు కూడా నేను వాడేసినటువంటి పరిస్థితి, డౌన్ అయిపోయినటువంటి పరిస్థితి. అదే సందర్భంలో నేను ఏలూరు మన రాజమండ్రి ఒక పని మీద నేను వెళ్ళినప్పుడు ఎంపీ భరత్ గారి దగ్గరికి భరత్ గారితో మాట్లాడుతా ఉన్నాను. కానీ హైపర్ టెన్షన్ పెరిగిపోతా ఉంది, నాలుగు శివరింగ్ వస్తా ఉంది, చాలా ఇబ్బంది పడతా ఉన్నాను, ఏంటి పరిస్థితి అని చెప్పి బీపీ ట్యాబ్లెట్లు ట్వంటీ ఎంజీ అంటే ఇరవై పవర్ ఉన్నటువంటి ట్యాబ్లెట్లు రెండు కూడా ఇస్తున్నాను, ఎక్కడా కూడా సమాధానం లేదు. నాకు కూడా కొంతమంది మిత్రులు ఆ రోజునటువంటి స్టీవెన్ గారు కానీ, ఇక్కడే మా మన రామణపాలెంలో ఉన్నటువంటి కడల శ్రీనివాస్ వెంకట శెట్టి గారు అబ్బాయి అక్కడ ఆ స్టైల్స్ బిజినెస్ పెట్టుకుని అక్కడ ఉన్నాడు. ఆయన ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఇమీడియట్లీ బయటకు వచ్చి అన్నా నా కారు ఎక్కని చెప్పి హాస్పిటల్ తీసుకెళ్తానంటే హాస్పిటల్కి అక్కర్లొద్దు, బీపీ చూడాలి ఎవరైనా ఉన్నారని చెప్తే ఆ పక్కన చంద్రిక హాస్పిటల్ చాలా పెద్ద హాస్పిటల్ ఉంటుంది రాజమండ్రిలో. హాస్పిటల్లోకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత పడుకున్నాను, బీపీ చూశాడు. వాళ్ళ వెంటనే మా పిఏకి మా డ్రైవర్కి ఇక్కడ ఉన్నటువంటి ఆ స్టీవెన్కి వీళ్ళందరికీ కూడా ఒకటే మాట చెప్పారు, అర్జెంట్గా బొల్లేనికి తీసుకెళ్ళాలని చెప్తే నేను ఇమీడియట్గా పైకి లేచి అన్న ఇక్కడ ఉంటే కనుక వీళ్ళు కావాలని ఇలా చెప్తా ఉంటారు, ఇది కరెక్ట్ గా ఇది బొల్లేనికి అక్కర్లొద్దు, ఎక్కడికి అక్కర్లొద్దు అని చెప్పి నేను వెళ్ళిపోతా ఉంటే నేను ఫోన్లతో మాట్లాడుతున్న సందర్భంలోనే నేను ఫోన్లో మాట్లాడుకుంటూ బొల్లినేని హాస్పిటల్కి నడిచి వెళ్ళిపోయాను. హాస్పిటల్లో పడుకోబెట్టినప్పుడు ఈసీజీ తీశారు, చూశారు, కంగారు పడకని చెప్పారు. నా పక్కన ఉన్నటువంటి పేషెంట్లు అందరూ కూడా హార్ట్ పేషెంట్లు ఎమర్జెన్సీలో ఉన్నారు, ఎవరికీ తెలియదు. గతంలో కూడా నేను చెప్పాను. అప్పుడు అనుకున్నాను, నాయనా ఈ క్షణమే నేను చనిపోయినా పర్వాలేదు, కానీ నాకైతే ఒక ఆశ ఉంది, ఆ ఆశ నెరవేర్చిన తర్వాత నువ్వేం చేసినా పర్వాలేదని చెప్పి నేను ఒకే మాట అనుకున్నాను. నాయనా, మా నాన్నగారు మమ్మల్ని పెద్దకాలం కొట్టుకుని వదిలేశారు. నేను నాలుగు సెంట్లు స్థలం కొన్నాను, కానీ దగ్గర దగ్గర పద్నాలుగు సంవత్సరాలైనా నేను ఇల్లు కట్టలేకపోయాను. ఇల్లు కట్టించి చెప్పు, ఇల్లు కట్టించు, తర్వాత ఏమైనా పర్వాలేదు, పిల్లలు చిన్నోళ్ళు, ఆదాయం లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నానని చెప్పి ఆ బెడ్ మీద నుంచి నేను ప్రార్థన చేసుకున్నటువంటి పరిస్థితి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. ఇమీడియట్ గా బీపీ తగ్గటం, అక్కడి నుంచి మళ్ళీ మేము బయటికి రావటం, ఆ రోజు నుంచి నేను రెండు లక్షల రూపాయలతో మొదలెట్టినటువంటి ఈ ఇల్లు దగ్గర దగ్గర ఇప్పుడు దాకా కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ఇల్లు కట్టడం జరిగింది. కానీ అప్పులు ఉన్నాయి, భారీ ఎత్తునే ఉన్నాయి. దేవాత దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు తీరుతారు. నేను యొక్క ఏ సెటిల్మెంట్లో కానీ లేకపోతే ఏ యొక్క అవినీతి పరంగా నేను డబ్బు సంపాదించాలనే ఆలోచన నాకు లేదు. నేను దేవుడిని ఎప్పుడు కోరుకున్నా ఒకటే కోరుకుంటాను, నాయనా నీ చిత్తమైతే నీకు ఇష్టమైతే నా ద్వారా పది మందికి ఉపయోగపడే భాగ్యాన్ని కలిగి, అంతకంటే నేను నేనేం కోరట్లేదు అని చెప్పి నేను కోరుకుంటాను. దాంతో భాగంగానే ఐదో తారీఖున కార్యక్రమం పెట్టాలని నిర్ణయించినప్పుడు దగ్గరికి వచ్చేస్తా ఉంది, డబ్బులు లేవు, దగ్గర దగ్గర రెండు లక్షల రూపాయలు అవసరం అవుతా ఉంది, ఎలాగా ఏంటి అని అనుకుంటా ఉన్నా. ఆ మిస్సెస్ ఎప్పుడు కూడా అడగదు ఎన్ని లక్షల రూపాయలు అప్పుడున్నా ఆవిడకి తెలియదు. ఆమె ఎందుకు నువ్వు మెడలో అలా పక్క పెట్టావు, నువ్వేమి కంగారు పడుకో అన్నారంట. అవసరమైతే కనుక కార్యక్రమాన్ని వాయిదా వేసి, ఇన్ని సంవత్సరాలు మనం గుడిసెలో ఉన్నాం, ఇప్పుడు కూడా మనం గుడిసెలో ఉన్నాం, ఇబ్బంది ఏమి లేదు, డబ్బులు ఉన్నప్పుడు మనం కార్యక్రమం చేద్దామని చెప్పటం. నేను ఒకటే చెప్పాను, బుజ్జి డబ్బులు అయ్యే వస్తాయి, దేవుడు ఇస్తాడు, మనకి ఇబ్బంది ఏం లేదని చెప్తే ఎక్కడి నుంచి వస్తాయి, అడిగిన వాళ్ళందరూ కూడా ఎవరంటున్నారు కదా, లేవంటున్నారు కదా అని చెప్పారు. అని నేను ఈవిడతోటి మాట్లాడి మైండ్ కొంచెం రిలీఫ్ అవడం కోసం మాకు అత్యంత ఆత్మీయులు శ్రీరామ్ గారు ఒక ఆయన పాలకొల్లులో ఉంటే ఆయన ఆఫీసులో నేను ఉన్నా. ఉన్నప్పుడు మధ్యాహ్నం రెండు గంటలకి ఒక పెద్ద ఆయన ఫోన్ చేసి, నువ్వేదో అన్నావు కదా, నేను బయటికి వెళ్తా ఉన్నాను, లక్ష రూపాయలు నీ కోసం ఉంచాను, నువ్వు వచ్చి పట్టుకెళ్ళని చెప్పి లక్ష రూపాయలు ఇచ్చినటువంటి గొప్ప దేవుడు దేవత దేవుడు యేసుక్రీస్తు ప్రభువు అనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. నేను ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నానంటే, మనం ఏదో పెద్ద ఎత్తున ఆశించి చేస్తే కాదు, కానీ దేవుడికి మనం చెప్పే మాటని కానీ మనం చేసే పని కానీ నీతిగా నిజాయితీగా మనం కనుక పనిని నమ్మి చిత్తశుద్ధితో కనుక మనం చేస్తే దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు తప్పకుండా మనకి ఇస్తాడని చెప్పడానికి ఇది నిదర్శనమైన విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ మీ అందరికీ కూడా ఒకటే కోరుతా ఉన్నాను. నేను పది మందికి సేవ చేసే భాగ్యాన్ని ఆ దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు నాకు అవకాశం కల్పించే విధంగా మీరందరూ కూడా ప్రార్థన చేయండి. నేను ఎందుకంటే నేను పొద్దున్న సాయంత్రం దాకా ఎక్కడున్నా మా అమ్మ మట్టికి కాసు పెట్టుకుని నా కారు వచ్చి అమ్మ నేను పడుకున్నానని చెప్తేనే ఆవిడ పడుకునే పరిస్థితి. కానీ నేను ఒకటే కోరుతా ఉన్నాను, అమ్మకి ఆరోగ్యాన్ని దయచేసి నా కుటుంబం కానీ అన్నయ్య కుటుంబం కానీ ఎవరికి కూడా ఇబ్బంది కలిగించకుండా పది మందికి సేవ చేసే భాగ్యాన్ని కలిగే విధంగా మీరందరూ కూడా అనుదినం ప్రార్థన చేయమని, దాంతో పాటుగా అప్పులు కూడా తీరే విధంగా మీరందరూ కూడా ప్రార్థన చేయమని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పాస్టర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.